మన దేశ ఆర్థిక వ్యవస్థ ఒక ఎకానమీ అనేది ప్రపంచానికి ఇది ఒక పెద్ద బాంబు పేల్చిందండి. ఇది వినాలి, చాలా షాకింగ్ నెంబర్ జీడిపి వచ్చిందండి. ఒకప్పుడు ఇండియాని డెడ్ ఎకానమీ అన్న ట్రంప్ కూడా దీన్ని చూసి తల తిరిగిపోయి ఉంటుంది. మన ఇండియా క్వార్టర్ టూ జీడిపి అంటే చూడండి, జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ గురించి ఒక ఇండెక్స్ చేసి చూస్తారనమాట. ఈ నెంబర్ను చూస్తే అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ పెట్టిన యాభై శాతం టారిఫ్లు మొత్తం చిత్తు చిత్తు అయిపోయాయి, బురదలో పడ్డాయండి. ప్రపంచంలో పెద్ద పెద్ద ఆర్థిక నిపుణులు ఏమంటున్నారంటే, అసలే భారత్పై అమెరికా యాభై శాతం ట్యాక్సులు వేసింది కాబట్టి క్వార్టర్ టూలో ఇండియా గ్రోత్ రేటు మహా అయితే ఏడు పాయింట్ నాలుగు శాతం దాకా చూపిస్తే అదే పెద్ద గొప్ప విషయం, అంతకుమించి సీన్ లేదులని చాలా మంది అనుకున్నారండి. నిజం చెప్పాలంటే అంత ఎదురు దెబ్బ తగిలిన ఏడు పాయింట్ నాలుగు శాతం గ్రోత్ చూపించడం అనేది కూడా మామూలు విషయం కాదు, అది ఒక సూపర్ పర్ఫార్మెన్స్ అవుతుంది. కానీ మన దేశం అందరి అంచనాలను తలకిందలు చేస్తూ ఎనిమిది పాయింట్ రెండు శాతం జీడీపీ గ్రోత్ రేటును నమోదు చేసిందండి. ఇది మామూలు గ్రోత్ రేట్ కాదండి, ప్రపంచ దేశాలన్నీ కళ్ళు పదింతలు పెద్దవి చేసి చూసేంత గ్రోత్ రేట్ అనమాట. మీకు సరిగ్గా అర్థం కావాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మన ఊర్లో ఒక పరుగు పందెం జరుగుతుంది అనుకోండి. అక్కడ పరిగెత్తే వ్యక్తి కాళ్ళకి ఒక యాభై కేజీల బరువున్న సంచిని కట్టేసి ఇప్పుడు నువ్వే ఫస్ట్ రావాలని చెప్తే ఎంత కష్టమో ఆలోచించండి. ఆ యాభై శాతం టారిఫ్ అనేది మన ఆర్థిక వ్యవస్థ కాళ్లకు కట్టిన బరువు అన్నమాట. అంత బరువు కట్టినా మనం అనుకున్న లక్ష్యాన్ని దాటి కొత్త రికార్డును సృష్టించాం. అదే ఎనిమిది పాయింట్ రెండు శాతం గ్రోత్ రేటు. ఇది ఎంత పెద్ద విజయం అంటే పోయిన సంవత్సరం చూసుకోండి, రెండు వేల ఇరవై నాలుగులో ఇదే క్వార్టర్ టూలో మన గ్రోత్ రేట్ ఎంత ఉండేది తెలుసా? కేవలం ఐదు పాయింట్ నాలుగు శాతం మాత్రమే. పోయిన ఏడాదితో పోలిస్తే ఈసారి ఆ నంబర్ దాదాపు మూడు శాతం ఎక్కువ. ఏ మెజర్మెంట్లో చూసుకున్నా ఈ నెంబర్లు కేవలం షాకింగ్ మాత్రమే కాదు, ఇవి మన దేశ ఆర్థిక శక్తి ఎంత గట్టిగా ఉందో ప్రపంచానికి చూపించాయి. ఈ క్వార్టర్ టూ గురించి, ఈ ఎనిమిది పాయింట్ రెండు శాతం గురించి ఇంత మాట్లాడుకోవడానికి, ఇంత విశ్లేషణ చేయడానికి రెండు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లు, అమెరికా కుట్ర ఎలా ఫెయిల్ అయింది. అసలు యాభై శాతం టారిఫ్లు గోల్ ఏంటంటే, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు ఏవేవో కారణాలు చెప్పి మన దేశంపై పెద్ద ఎత్తున ట్యాక్సులు వేశారు. అంటే భారత్ నుండి అమెరికాకి ఏ వస్తువు వెళ్ళాలన్నా దానిపై యాభై శాతం అదనంగా పన్ను కట్టాలన్నమాట. దీని ఉద్దేశం ఏంది? మన వస్తువులు ధరలు అమెరికా మార్కెట్లో బాగా పెరిగిపోవాలి. అప్పుడు అమెరికన్లు మన వస్తువులను కొనకుండా వాళ్ళ దేశంలో తయారైన వస్తువులనే కొనాలి. దీనివల్ల భారత్ ఎగుమతులు దెబ్బతింటాయి కదా, మన ఫ్యాక్టరీలు మూతపడతాయి, ఉద్యోగాలు పోతాయి, మొత్తానికి మన ఆర్థిక వ్యవస్థ బాగా నష్టపోవాలని ట్రంప్ మాస్టర్ ప్లాన్ వేశాడు. ఈ టారిఫ్లు మన కరెంటు తీగకు ఎవరు పెద్దగా ఇనుపరాడ్లు తగిలించినట్టు అండి. కరెంటు ఫ్లో బాగా తగ్గిపోవాలని ప్రపంచంలో ఇండియా కాకుండా ఇంకో దేశం బ్రెజిల్ మీద కూడా అమెరికా ఇవే టారిఫ్లు పెట్టింది. కానీ కొద్ది కాలంలో అమెరికాలో బాగా ఇన్ఫ్లేషన్ పెరిగింది, అంటే ఆ ధరలు ఆకాశాన్ని తాకాయి అనమాట. దాంతో బ్రెజిల్ మీద టారిఫ్లు కొద్దిగా తగ్గించారు. కానీ మన భారత్పై మాత్రం ఈ రోజుటికే అండి ఆ యాభై శాతం టారిఫ్లు అలాగే ఉన్నాయి. ప్రపంచంలో అమెరికా యొక్క కోపానికి ప్రతీకారానికి టార్గెట్ అనే ఏకైక పెద్ద ఆర్థిక శక్తి మన ఇండియానే అండి. మరి ఎనిమిది పాయింట్ రెండు శాతం గ్రోత్ రేట్ ఎప్పుడు నమోదైంది? ఇది జూలై నుండి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో నమోదైందండి. ఈ గ్రోత్ రేట్ ఎందుకు అంత ఇంప్రెసివ్ అంటే, సరిగ్గా జూలై నెల చివరిలో, అంటే ఈ క్వార్టర్ దాదాపుగా మొదలైనప్పుడే ట్రంప్ గారు యాభై శాతం టారిఫ్లు మన నెత్తి మీద పెట్టారు. అసలు క్వార్టర్ వన్ ఏప్రిల్ నుంచి జూన్ జీడిపి నంబర్లు ఏడు పాయింట్ నాలుగు శాతం వచ్చినప్పుడే నిపుణులంతా ఇది అంత గొప్ప విషయం కాదు, ఎందుకంటే అప్పుడు ఇంకా టారిఫ్ల ప్రభావం మొదలు కాలేదు, అసలైన దెబ్బ క్వార్టర్ టూలో కనిపిస్తుంది, అప్పుడు చూడాలి భారత్ పరిస్థితి అని విమర్శించారండి. కానీ ఇప్పుడు క్వార్టర్ టూలో కూడా ఎనిమిది పాయింట్ రెండు శాతం గ్రోత్ చూపించాం. అంటే ఒట్టి మాటలు మాట్లాడే వాళ్ళందరికీ, విమర్శించే వాళ్ళందరికీ ఈ నెంబర్లే పెద్ద సమాధానం చెప్పినట్టు. మనం ఇవన్నీ పక్కన పెట్టి చక్కగా మన పని మనం చేసుకుంటూ పోయామని అర్థం అండి. అయితే చూడండి, క్వార్టర్ టూలో గ్రోత్ రేటు ఎందుకంత ప్రత్యేకమైంది మనం తెలుసుకోవాలండి. అసలు ఈ క్వార్టర్స్ కథ ఏందో కొంచెం వివరంగా చూద్దాం. జీడిపిని సాధారణంగా రెండు రకాలుగా లెక్క కడతారు. ఒకటి మొత్తం పన్నెండు నెలల వార్షిక growth rate, annual growth rate అంటారు. రెండు వచ్చి ప్రతి మూడు నెలలకి లెక్కేసేది క్వార్టర్లీ గ్రోత్ రేట్ అంటారు. సంవత్సరంలో నాలుగు క్వార్టర్లు ఉంటాయండి. క్వార్టర్ వన్ వచ్చేసి April, May, June. Quarter two వచ్చి జూలై, ఆగస్టు, సెప్టెంబర్. మనం ఇప్పుడు ఎనిమిది పాయింట్ రెండు శాతం గ్రోత్ సాధించింది ఈ క్వార్టర్లోనే. Quarter three October, November, December. Quarter four జనవరి, ఫిబ్రవరి, మార్చి. అయితే నార్మల్గా ట్రెండ్ ఏంటంటే ప్రపంచంలోని చాలా దేశాల్లో ఒక ఆనవాయితీ ఉంది. అది ఏంటంటే క్యూ వన్లో బాగా గ్రోత్ రేట్ ఉంటుంది, క్యూ టూలో కొద్దిగా తగ్గుతుంది, క్యూ త్రీలో ఇంకా తగ్గుతుంది, క్యూ ఫోర్కి వచ్చేసరికి ఆ సంవత్సరంలోనే అతి తక్కువ గ్రోత్ రేట్ నమోదవుతుందండి. ఎందుకు? క్యూ వన్ అనేది ఒక ఆర్థిక సంవత్సరానికి ప్రారంభం అండి. అప్పుడు పెట్టుబడులు, కొత్త పాలసీలు మొదలవుతాయి, అందుకే ఫ్లో బాగుంటుంది. కానీ Q two, Q three, Q ఫోర్కి వెళ్లే కొద్దీ ఆ వేగం అనేది తగ్గుతూ వస్తుంది. కానీ మన ఇండియాలో ఏం జరిగిందంటే ఇది ఒక రేర్ అకరెన్స్, అరుదైన సంఘటన. మనకు క్యూ వన్లో ఏడు పాయింట్ నాలుగు శాతం గ్రోత్ ఉంటే క్యూ టూలో అది తగ్గిపోకుండా ఇంకా పెరిగి ఎనిమిది పాయింట్ రెండు శాతానికి చేరిందండి. దీన్ని బట్టే అర్థమవుతుంది మన ఆర్థిక వ్యవస్థ లోపల ఎంత శక్తి దాగుందో. మన పల్లెటూరులో ఒక విషయం గమనించండి. సాధారణంగా రైతు పంట కోసిన తర్వాత మొదట్లో ఆ ఉత్సాహం, ఆదాయం బాగుంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా ఖర్చులు, ఇతర అవసరాలతో జోరు తగ్గుతుంది. కానీ మన దేశ ఆర్థిక వ్యవస్థ మాత్రం జోరు తగ్గకుండా కష్టాలు ఎదురైనా కూడా గేర్ మార్చి ఇంకా వేగం పెంచిందండి. ఇది నిజంగా మన దేశ ప్రజల కొనుగోలు శక్తికి, వ్యాపార సామర్థ్యానికి నిదర్శనం. దీని ప్రభావం ఏంది అంటే ఈ క్యూ టూ గ్రోత్ రేట్ చూసిన తర్వాత ఇప్పుడు మన వార్షిక జీడిపి గ్రోత్ రేటు అంచనాలు కూడా భారీగా పెరిగిపోయాయి. క్యూ త్రీలో కూడా గ్రోత్ రేటు గట్టిగా ఉంటే మొత్తం సంవత్సరానికి ఇండియా ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా నిలబడుతుంది. ఇప్పుడు అందరి కళ్ళు క్యూ త్రీ నంబర్ల మీదే ఉన్నాయి. క్యూ త్రీ అంటే అక్టోబరు, నవంబరు, డిసెంబర్ నెలలు. ఈ కాలం ఎందుకంత ముఖ్యమైనదో తెలుసా? పండుగ సీజన్. అంటే మన దేశంలో అతిపెద్ద పండుగలు దసరా, దీపావళి, క్రిస్మస్ అన్ని ఈ క్యూ త్రీలోనే వస్తాయండి. అప్పుడు మన వాళ్ళు కొత్త బట్టలు, కొత్త కార్లు, బైకులు, బంగారం, గృహోపకరణాలు మొత్తం కొనుగోలు జోరుగా మొదలు పెడతారు. ఆర్థిక కార్యకలాపాలు, ఎకనామిక్ యాక్టివిటీస్ అన్ని ఆకాశాన్ని అంటుతాయి. మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా సెప్టెంబర్ నెలలో అంటే క్యూ టూ ముగిసే సమయంలో జీఎస్టీ రేట్ కట్స్ ను ప్రకటించారనమాట. అంటే కొన్ని వస్తువులపై పన్నులు తగ్గించారనమాట.
అసలు విషయం ఏంటంటే ఇప్పుడు మనం చూసిన ఎనిమిది పాయింట్ రెండు శాతం గ్రోత్ రేట్లో ఈ జీఎస్టీ రేట్ కట్స్ ప్రభావం లేదు. ఎందుకంటే ఆ కట్స్ సెప్టెంబర్ చివరిలో ప్రకటించారు. వాటి ప్రభావం పూర్తి స్థాయిలో కనిపించాలంటే కనీసం అక్టోబర్ నవంబర్ దాకా ఆగాలి. అంటే ఎనిమిది పాయింట్ రెండు శాతం గ్రోత్ అనేది ఏ విధమైన అదనపు సపోర్ట్ లేకుండా కేవలం మన దేశ ప్రజలతో వ్యాపారాల వేగంతో వచ్చిన గ్రోత్ అనమాట. ఇక ఇప్పుడు జీఎస్టీ కట్స్ అనే పెట్రోల్ తోడైతే క్యూ త్రీలో గ్రోత్ రేటు ఏ స్థాయిలో ఉంటుందో ఊహించండి. నిపుణుల అంచనా ప్రకారం అయితే క్యూ త్రీలో కూడా మన growth rate seven point five percent పైన, లేదా అదృష్టం ఉంటే ఎనిమిది శాతంకి దగ్గరగా ఉంటే ఈ సంవత్సరంలో మన వార్షిక గ్రోత్ రేట్ అనేది చాలా పెద్ద రికార్డు సృష్టిస్తుంది. దీన్ని ఒక క్రికెట్ మ్యాచ్ లాగా చూడండి. మొదటి రెండు ఓవర్లలో మనం వికెట్ పోకుండా మంచి స్కోర్ ఎనిమిది పాయింట్ రెండు శాతం సాధించాం. అపోజిషన్ టీము టారిఫ్లు అంటూ బౌలింగ్ అంతా విఫలమైంది. ఇప్పుడు పవర్ ప్లే ఇంకా అయిపోలేదు, బౌండరీలకు లైట్లు పెట్టారు, అంటే జీఎస్టీ తీసేసినట్లు. కాబట్టి నెక్స్ట్ వచ్చే క్వార్టర్స్ అంటే ఓవర్లో డబుల్ స్కోర్ ఆశించవచ్చు కదా, తప్పేముంది? ఈ పండుగల సమయంలో ప్రజల చేతుల్లో ఎక్కువ డబ్బు ఉంటుంది. పన్నులు తగ్గడం వల్ల ఆ డబ్బులతో ఇంకా ఎక్కువ కొనుగోలు చేస్తారు. ఇది మళ్ళీ ఉత్పత్తి పెంచుతుంది, అది మళ్ళీ ఉద్యోగాలను పెంచుతుంది. ఇది ఒక సైకిల్ చక్రంలాగా ఆర్థిక వ్యవస్థకు కొత్త శక్తిని ఇస్తుంది. అందుకే ప్రపంచమంతా ఈ ఎనిమిది పాయింట్ రెండు శాతంని ఆశ్చర్యంగా చూస్తుంది. క్యూ త్రీ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుంది కూడా. ఇంత మంచి గ్రోత్ నెంబర్లు ఉన్న కొంతమంది విమర్శకులు మరి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఇచ్చిన రిపోర్ట్ సంగతి ఏంది, అందులో ఇండియాకు సి గ్రేడ్ ఇచ్చారు కదా, ఈ జీడిపి నంబర్లు ఏమైనా నకిలీవా అని గోల పెడుతున్నారండి. ఈ విషయం కూడా వివరంగా చూద్దాం. ఐఎంఎఫ్ అనేది ప్రపంచంలో పెద్ద ఆర్థిక సంస్థ. వాళ్ళు ప్రతి దేశం యొక్క ఆర్థిక డేటా ఎంత చక్కగా ఉంది, ఎంత పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెంట్గా ఉందో లెక్కగట్టి గ్రేడింగ్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన గ్రేడింగ్ ఇది అండి. ఏ గ్రేడ్ వచ్చి అత్యుత్తమ డేటా, బి గ్రేడ్ వచ్చి మంచి డేటా, సి గ్రేడ్ వచ్చి సాధారణ డేటా, కొన్ని లోపాలు ఉన్నాయని అర్థం. డి గ్రేడ్ వచ్చి చాలా తక్కువ ప్రమాణాల డేటా. మన ఇండియాకి జీడిపి లెక్కల విషయంలో సి గ్రేడ్ ఇచ్చారు కదా, అసలు ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ రెండు ప్రధాన సమస్యలు ఉన్నాయండి. బేస్ ఇయర్ అనే సమస్య ఇక్కడ ఉంది. మనం ఇప్పుడు జీడిపిని లెక్కించడానికి రెండు వేల పదకొండు పన్నెండును బేస్ ఇయర్గా తీసుకుంటున్నాం. బేస్ ఇయర్ అంటే ఏంటి అంటే ఆ సంవత్సరం ధరలను ప్రమాణంగా తీసుకుని ప్రస్తుత ధరలను పోల్చి జీడిపి పెరుగుదలను లెక్కిస్తారనమాట. కానీ ఐఎంఎఫ్ ఏమంటుందంటే రెండు వేల పదకొండు పన్నెండు అనేది చాలా పాతది. ఈ మధ్య కాలంలో మన ఆర్థిక వ్యవస్థ చాలా మార్పులు వచ్చాయి, డిజిటలైజేషన్, కొత్త రకాల వ్యాపారాలు అంటూ వచ్చాయి. కాబట్టి ఆ బేస్ ఇయర్ ఇప్పుడు అంత ఖచ్చితంగా లేదు. కొన్ని రంగాల నుంచి డేటా కలెక్షన్స్ ఇంకా పాత పద్ధతులను ఉన్నాయి. దీన్ని ఒక తరగతిలో మార్కులు లెక్కల్లో చూడాలండి. మన స్టూడెంట్ ఇండియన్ ఎకానమీ అనేవాడు పరీక్షలో ఎనిమిది పాయింట్ రెండు శాతం మార్కులు తెచ్చుకున్నాడు, అది అతని గ్రోత్ రేటు. కానీ ఐఎంఎఫ్ అనే టీచర్ ఏమంటుందంటే నీ హ్యాండ్ రైటింగ్ డేటా నాణ్యత అనేది పది సంవత్సరాల క్రితం ఉన్నంత బాగుంది, ఈ రోజుల్లో ఇంకా కొత్త హ్యాండ్ రైటింగ్ టెక్నిక్స్ వాడాలి, అప్పుడు ఏ గ్రేడ్ ఇస్తా అని చెప్పినట్టు అనమాట. అంటే మార్కులు గ్రోత్ రేట్ బాగున్నా కూడా దాన్ని లెక్కించే పద్ధతిని బేస్ ఇయర్ మార్చమని సలహా ఇస్తున్నారు. మన భారత ప్రభుత్వం ఈ సమస్యని గుర్తించింది. కొత్తగా మరింత అప్డేట్ బేస్ ఇయర్ తో జీడిపి డేటాను అందించడానికి వర్క్ చేస్తున్నారు. సో బహుశా రెండు వేల ఇరవై ఆరు నాటికి మనం బి గ్రేడ్ కి ఎగిరిపోవచ్చు అని నిపుణులు అంతా చెబుతున్నారు. కాబట్టి సి గ్రేడ్ వచ్చింది అంటే మన జీడిపి నెంబర్లో ఫేక్ అని కాదండి, డేటా నాణ్యత పెంచడానికి మరిన్ని రీఫార్మ్స్ చేయాలని ఐఎంఎఫ్ చెబుతుంది అంతే. దానికి ఇండియా కూడా అంగీకరించింది, పని మొదలుపెట్టింది కూడా. ఐఎంఎఫ్ నివేదికను మొత్తం పరిశీలిస్తే మనకు ఒక ఆసక్తికరమైన విషయం తెలుస్తుందండి. అదేంటంటే మన పొరుగు దేశం మనం ఎప్పుడు పోల్చుకునే చైనా కూడా ఐఎంఎఫ్ ఇదే సి గ్రేడ్ ఇచ్చిందండి. చైనా యొక్క డేటా అడ్వకేసీ రిపోర్ట్ చూసినా అక్కడ కూడా పేజ్ నెంబర్ నైన్టీ ఫైవ్ లో అచ్చం మనకి ఇచ్చినట్టే సి గ్రేడ్ ఉందండి.
ఆసియాలోని చాలా ఆర్థిక వ్యవస్థలకు, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఐఎంఎఫ్ స్టాండర్డ్స్ చాలా హైగా ఉండడం వల్ల సి లేదా డి గ్రేడ్లు రావడం సర్వసాధారణం. అయితే ఇక్కడ ఒక విషయం మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఐఎంఎఫ్ ఇచ్చిన ఓవరాల్ రేటింగ్స్ చూస్తే భారత్ యొక్క మానిటరీ అండ్ ఫైనాన్షియల్ స్టాటిస్టిక్స్ కి బి గ్రేడ్ వచ్చిందండి. విదేశీ రంగ గణాంకాలకు కూడా బి గ్రేడ్ వచ్చింది. విదేశీ రంగ గణాంకాలు అంటే ఒక దేశం యొక్క ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మరియు ఆస్తులు, అప్పులు మిగిలిన ప్రపంచంతో ఎలా ఉన్నాయో ఒక ఇండెక్స్ అనమాట. సో అందులోనూ బి గ్రేడ్. మొత్తం మీద చూస్తే భారత్ యొక్క ఓవరాల్ డేటా రేటింగ్ కి బి కి దగ్గరగా ఉంది. చైనాకు ప్రభుత్వ ఫైనాన్షియల్ స్టాటిస్టిక్స్ విషయంలో కూడా సి గ్రేడే ఇచ్చారు. అంటే టెక్నికల్ చూస్తే మన ఇండియా యొక్క ఆర్థిక డేటా నంబర్లు చైనా కంటే ఎక్కువ ట్రాన్స్పరెంట్ గా ఉన్నాయని ఐఎంఎఫ్ నివేదిక చెబుతోంది. ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు అనుకుందాం, ఇద్దరు పరీక్షల్లో సి గ్రేడ్ తెచ్చుకున్నారు. కానీ ఒక స్టూడెంట్ ఇండియా లాంటి వాడు ఆన్సర్ షీట్ ఎంత బాగా రాశాడంటే మార్కులు వేసేటప్పుడు టీచర్ ఇంకా కొన్ని అంశాల్లో బి గ్రేడ్ వేయక తప్పలేదు. రెండో స్టూడెంట్ చైనా ఆన్సర్ పత్రం మాత్రం అంతా ఒకే విధంగా ఉంది. అంటే సమస్య బేస్ ఇయర్ లో ఉన్నా కూడా మన డేటా ఫైనాన్షియల్ ఎక్స్టర్నల్ రంగంలో ప్రపంచంలోనే బెస్ట్ స్టాండర్డ్స్ కి దగ్గరగా ఉంది. ఐఎంఎఫ్ ఒక గొప్ప విషయం కూడా చెప్పిందండి. భారత్ లో డేటా వీక్నెస్ ఉంది నిజమే, కానీ దాన్ని సరిదిద్దుకోవడానికి భారత ప్రభుత్వం ఎంతో ముందుకు వెళ్తోంది. రియల్ సెక్టర్ స్టాటిస్టిక్స్ మెరుగుపరచడానికి వేగంగా పనిచేస్తుందని కూడా చెప్పింది. కాబట్టి ఎవడో వచ్చి సి గ్రేడ్ అని గోల పెడితే మన గ్రోత్ రేట్ని తక్కువ చేసి చూడకండి. ఐఎంఎఫ్ స్టాండర్డ్స్ చాలా పెద్దగా ఉంటాయి, వాళ్ళు ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటారు. దానికి తగ్గట్టు మనం కూడా మార్పులు చేసుకుంటున్నాం. ఈ ఎనిమిది పాయింట్ రెండు శాతం గ్రోత్ రేట్ అనేది కేవలం ఒక నంబర్ కాదండి, ఇది మన దేశానికి ప్రపంచ వేదికపై ఒక పెద్ద ఆయుధం. డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లు పెట్టినప్పుడు ఏం చెప్తారో మీకు గుర్తుందా? రష్యా లాగే ఇండియా కూడా ఒక చచ్చిపోయిన ఆర్థిక వ్యవస్థ, ఒక డెడ్ ఎకానమీగా మారుతుంది. వీళ్ళకి ఎంత దెబ్బ తగులుతుందంటే మన దగ్గరకు వచ్చి టారిఫ్లు తగ్గించండి, మమ్మల్ని క్షమించండి అని వేడుకుంటారు అని అమెరికన్లు అనుకున్నారండి. కానీ ఏం జరిగింది? మనం ఎవరిని బతిమాలలేదు, మన పని మనం చేసుకుంటూ పోయాం. ఇప్పుడు ఈ ఎనిమిది పాయింట్ రెండు శాతం నెంబర్ చూసి అమెరికన్లు షాక్ అవుతున్నారు. రేపు మళ్ళీ అమెరికన్లతో మన ట్రేడ్ డీల్ గురించి చర్చలు జరిగినప్పుడు మన అధికారులు ఈ నెంబర్లను వారికి చూపించవచ్చు. మీరు యాభై శాతం టారిఫ్లు వేసినా మా ఆర్థిక వ్యవస్థ ఇంత గ్రో అవుతుంది, మీ టారిఫ్లతో మాపై ఎలాంటి ఒత్తిడి లేదని గర్వంగా చెప్పడానికి ఈ నెంబర్లు బలాన్ని ఇస్తాయి. దీనివల్ల అమెరికా యొక్క బెదిరింపు శక్తి బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు ప్రపంచం మొత్తం ఎదురు చూసేది క్యూ త్రీ నెంబర్ల కోసమే. ఒకవేళ మనం క్యూ త్రీలో కూడా ఎనిమిది శాతం గ్రోత్ రేట్ సాధిస్తే ఇది భారతదేశ చరిత్రలో ఒక చారిత్రక ఘట్టం, ఒక హిస్టారికల్ ఈవెంట్ అవుతుందండి. ఫైనల్గా ఈ మొత్తం కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పర్ఫార్మెన్స్ అనేది అన్నిటికంటే పెద్దగా మాట్లాడుతుంది. ఏ ప్రెసిడెంట్ ఎన్ని ట్వీట్లు చేసినా, ఎంత అడ్డదిడ్డంగా మాట్లాడినా చివరికి నెంబర్లు బయటకు వచ్చినప్పుడు ఎనిమిది పాయింట్ రెండు శాతం గ్రోత్ రేట్ లాంటివి అవి పెద్దగా కనిపిస్తాయి. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. క్యూ త్రీలో గ్రోత్ రేటు ఎంత ఉండొచ్చని మీరు అంచనాలు వేస్తున్నారు? Thank you for watching. జై హింద్.